హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. sidda mulika parichayalu YouTube ఛానల్కు అందరికీ నమస్కారం. నేను ఒక మూలికా వైద్యం గురించి చెప్పబోతున్నాను. అది ఏ మూలిక వైద్యం అంటే పుత్ర సంతానం. చాలామంది పుత్ర సంతానం కావాలని చాలామంది ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ కోసము మంచి వైద్యం, పుత్ర సంతానం కోసము నేను మూలికా వైద్యం చెప్తున్నాను. మూలిక ఏమిటంటే దీన్ని మొగబీర చెట్టుగా పిలువబడేటటువంటి ఏకమూలిక వైద్యము. అదేమిటంటే పదకొండు శనగపప్పులు, ఇది డెమోన్స్ట్రేషన్ కోసం చెప్పడం జరుగుతుంది. ఈ పదకొండు శనగపప్పులు ఉండాలి. అంటే ఇవి మామూలుగా ఎర్రపప్పు, నేను మామూలుగా మీకు డెమోన్స్ట్రేషన్ చూపించడానికి అవగాహన కోసము ఇది ప ఎన్ని పదకొండు శనగపప్పులు, ఎల్లిపాయ ఏకెల్లిపాయ ఒకటి తీసుకొని, ఇది మొగబీర ఆకు ఒకటి తీసుకోవాలి. ఇట్లా మొగబీర ఆకు ఒకటి తీసుకొని వీటిని అన్నిటిని రోట్లో వేసి మెత్తగా నూరాలి. వీటితో పాటు ఏడు మిరియాలు వేయాలి. మిరియాలు ఏడు మిరియాలు, ఒక ఏకెల్లిపాయ, శనగపప్పులు పదకొండు వేసి మెత్తగా నూరి ఒక ఉండలాగా వేసుకొని మనకు మంతు అంటే మూడు నెలల ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, మూడో మంత్ ఉన్నప్పుడు ఫస్ట్ తారీఖు మాత్రమే మన దగ్గరికి రావాలి. మూడో నెల ఫస్ట్ తారీఖు మన ఇంటి దగ్గర ఉండాలి. ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళు మన దగ్గర ఉన్నాక తర్వాత ఉదయాన్నే లేవగానే ఇవన్నీ రోట్లో వేసి మెత్తగా నూరి ఒక ఉండలేక వేసి పొద్దున్నే మింగమనాలి. ఆవు పాలు ఒక గోరువెచ్చ ఆవు పాలలో ఒక గోలు వేసుకొని మింగమని చెప్పాలి. ఆ రోజంతా సప్పటి పథ్యం ఉండాలి. అంటే పాలన్నం కానీ మజ్జిగ అన్నం కానీ ఇలాంటి సప్పటి పథ్యంతో ఆ రోజంతా తినమనాలి. ఒకరోజు పథ్యమే. ఇది వాడినట్లయితే మంచి పుత్ర సంతానం అనేది కలుగుతుంది. మళ్ళీ దీనికి తినకూడని ఏమంటే పులుపు కానీ, చింతపండు కానీ, వంకాయలు కానీ ఇవన్నీ వారం రోజుల దాకా చికెను, మాంసం కృతులు, తర్వాత వచ్చేసి వంకాయ, పులుపు ఇవన్నీ తినకూడదు ఒక వారం రోజులు. దాని తర్వాత మీరు ఏదన్నా తినచ్చు. ఈ చెట్టు మీరు ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ఈ చెట్టు ఉంటుంది. ఈ చెట్టు లేని ఇల్లు ఉండకూడదు, ఉండదు ఎక్కడ. ఇది మంచి మూలికా వైద్యం, ఏక మూలికా వైద్యము. ఎవరికైతే పుత్ర సంతానం కలుగుతలేదని చాలామంది బాధపడుతూ ఉన్నారో వాళ్ళకు ఒక వరం లాంటిది. ఆ చెట్టు చూపెడతాను ఒకసారి. ఇలాగుంటుంది చెట్టు. ఈ వనమూలిక, ఇది మొగబీర చెట్టుగా ఉపయోగపడతా ఉంటుంది. ఇది ప్రతి దగ్గర దొరుకుతుంది. ఇది చెట్టు ఇది అందరికి దొరుకుతుంది, అందుబాటులో ఉంటుంది. ప్రతి గ్రామంలో ఎవరిని అడిగినా మొగబీర చెట్టు. దీన్ని దీపాంతం, దీపం ఆకు కూడా అంటారు. ఈ దీపం ఆకు ఎందుకంటే మన ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఏమన్నా ఉంటే దీన్ని ఒక దీపాంతంలో నువ్వుల నూనె పోసి ఒక ఆకు దీంట్లో దూది పెట్టి వెలిగిస్తూ ఉంటారు. ఆ వెలిగించడం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ వెళ్ళిపోతుందని చాలామంది చెప్పడం జరిగింది. దానికోసం అది చెప్తున్నాను. ఇది పుత్ర సంతానానికి ఒక వరం లాంటిది. ఎవరైతే స్త్రీలు పుత్ర సంతానం కలుగుతలేదని ఇబ్బంది పడే వాళ్లకు ఇది మంచి వనమూలిక. ఇది సంతానానికి ఉపయోగపడుతుందని ఎవరికి తెలియదు. ఇది మంచి మూలిక. మళ్ళీ ఒకసారి కూడా చెప్తాను.
ఏం చేయాలంటే ఇది ఆదివారం కానీ గురువారం రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ఎవరైతే సంతానం కలుగుతలేదా అనేవారు స్త్రీలు ఒక్క రోజు ముందు అంటే త్రీ మంత్స్ ఫస్ట్ తారీఖు మన ఇంటి దగ్గర ఉండాలి. ఉన్న తర్వాత బయట కూర్చోబెట్టి మనం తలస్నానం చేసి ఉదయాన్నే మనం ఏం తినకుండా దీన్ని ఒకటే ఆకు తెంపాలి. ఇట్లా ఒక్కటే ఆకు ఇట్లా తెంపిన తర్వాత ఎల్లిపాయ అనేది ఏక ఎల్లిపాయ అనేది పచారు కొట్లో దొరుకుతుంది. ఏక ఎల్లిపాయ అదొక్క ఎల్లిపాయ తీసుకోవాలి. తర్వాత శనగపప్పులు పదకొండు తీసుకోవాలి. తర్వాత మిరియాలు ఏడు తీసుకోవాలి. వీటిని అన్నిటిని రోట్లో వేసి మెత్తగా నూరాలి. ఆ నూరినప్పుడు పేషెంట్ చూడకూడదు, ఇంట్లోనే నూరుకోవాలి. నూరింత ఉండలెక్క అవుతుంది. అట్లాగే ఆవు పాలు, ఒక్క ఆవు పాలే, ఆవు పాలు ఒక చిన్న గిలాసడు తీసుకొని గోరువెచ్చ ఆవు పాలతో నా గోలు వేసుకోమని చెప్పాలి. ఇట్లా చెప్పినాక తర్వాత ఆ రోజంతా పాలు అన్నము సప్పడి పత్యం మాత్రమే తినాలి. అట్లా తర్వాత ఏడు రోజుల తర్వాత మళ్ళీ పథ్యం ఉండాలి. ఏం పథ్యం అనేది అంటే చింతపండు కానీ, పులుపు కానీ, వంకాయలు కానీ, చేపలు కానీ, మాంసం కృత్తులు, ఆలుగడ్డలు, దుంపలకు సంబంధించినవి ఏం తినకూడదు. అట్లా తిన్నట్లయితే మంచి పుత్ర సంతానం అనేది కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్షిప్ ఎవరికైనా ఉంటే పంపండి. నా ఛానల్కి మీరు సపోర్ట్గా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు తెలిసిన ఎన్నో వనమూలికలు మీకు చెప్తాను. తెలియందు మీ ద్వారా నేను ఛానల్ ద్వారా వేరే వాళ్ళకి అందిస్తాను. నాకు మొత్తం వస్తలేదని నేను ఏ రోజున అనను. కామెంట్స్ చేయొద్దు, తెలియకపోతే నేను తెలుసుకొని కూడా పెద్దల ద్వారా తెలుసుకొని కూడా నేను ఎన్నో వైద్యాలు చెప్తాను. మీ సపోర్ట్ అనేది ఉండాలి. అందరికీ ధన్యవాదాలు. నమస్తే. ఈ చెట్టు ఒకసారి చూపెట్టు. ఇత్తాను దూరం నుంచి మొత్తం. మంచి.